చూసే ప్రాపర్టీ టోటల్ 12 ఎకర్స్ అండి. Only 18 lakhs per acre. డాంబర్ రోడ్కి second bit, pure red soil property, near by Humnabad, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్స్ అండి. HUMNABAD టు బిదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే 9 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా చాలా నంబర్ ఎక్ బిట్ ఉంటుంది, ప్యూర్ రెడ్ సోల్ ప్రాపర్టీ. ఇంకా దీంట్లో ఒక బోర్ కూడా ఉందండి, 3 ఇంచెస్ వాటర్. వాటర్ కూడా ప్రాబ్లం లేదు. ఇంకా గ్రౌండ్ వాటర్ కూడా ఉన్నాయండి. ఇంకా మీరు బోర్లు వేసినా కూడా కన్ఫర్మ్గా వాటర్ పడతాయి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి propertis ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఇంకా ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారంటే మీకు 10 ల్యాక్స్ బిలో కూడా propertis మా దగ్గర ఉన్నాయండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ గురించి చూసుకుంటే ఫామ్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, చాలా నంబర్ ఎక్ బిట్ అండి, pure red soil property. Okay.